పట్టుకుంటారు.
హ్మ్.
ఆ తర్వాతన ఈ ప్రభుత్వంలో ఎవరైతే ఈ పనులు చేస్తుంటారో వాళ్ళని పట్టుకుంటారు.
హ్మ్.
దానికోసం అవసరమైతే వీళ్ళు అప్పు చేసైనా బ్యాంకు లోన్లు తీసుకునైనా సరే లంచాలు కట్టుకోవడం అలవాటైపోయింది. ఈ లంచాలకి మంచాలు వేసే వ్యవహారం ఏళ్ల తరబడి జరుగుతుంది.
అవును. హ్మ్.
దీనివల్ల సఫర్ అయిపోతున్నారు.
అవును.
ఇప్పుడు ఆ పరిస్థితి ఇంపాక్ట్ అంటే ఈవెన్ మొన్న ప్రభుత్వం మారిన తర్వాత కూడా అదే కదా కొన్ని జరిగినటువంటి.
హ్మ్. అవును.
అలాంటి సందర్భంలో వాళ్ళు తమ అసంతృప్తిని వెలిబుచ్చారు.
హ్మ్.
ప్రత్యేకించి ప్రభుత్వం లోకేష్ దగ్గర నుంచి చంద్రబాబు దాకా అందరూ చెప్పినటువంటి రఘువర్మని కాకుండా అతని ఆల్టర్నేటివ్ ఎంపిక చేసేటప్పటికి ఒక్కసారిగా ప్రభుత్వంలో కంగారు పుట్టింది, చైతన్యం వచ్చింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఓహో, మనం వీళ్ళనేదో అసంతృప్తికి గురి చేసాం, ఏంటదయ్యా అంటే బదిలీలు అడ్డదిడ్డంగా జరుగుతున్నాయి.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఇప్పుడు బదిలీల్ని ఒక స్ట్రీమ్ లైన్ చేయడం అంటే వాళ్ళు ఎన్నికల్లో తమ కోపాన్ని చూపించిన దానితో వాళ్ళని సంతృప్తిపరిచే చర్యలకు ఇప్పుడు ప్రభుత్వం దిగుతోంది.
హ్మ్.
అంటే టీచర్లు ఓ రకంగా బుద్ధి చెప్పారు, లేదా వాళ్ళ అవసరం విషయంలో ప్రభుత్వానికి ఒక షాక్ ఇచ్చారు అని చెప్పుకోవాలి.
హ్మ్. హ్మ్. అంతే. ఒక రకంగా గెలుపోటములకు సంబంధించి సార్ ఎమ్మెల్యేలు క్రెడిట్ గా చూడాలా? ఇక్కడ చాలా కష్టపడ్డారు ఎమ్మెల్యేలు, మంత్రులు, మొత్తం వాళ్ళందరినీ కోఆర్డినేట్ చేసే విషయంలో చాలా జాగ్రత్తలు తీసుకున్నారు చంద్రబాబు నాయుడు గారు అనేది ఎవరికి దక్కుతుంది ఆ క్రెడిట్?
లోకేష్కి దక్కుతుంది. ఎందుకంటే చంద్రబాబు గారు గెస్ట్ లెక్చర్ ఇచ్చారు, లోకేష్ రెగ్యులర్ మానిటర్ చేశారు.
హ్మ్.
ఒక్కొక్కళ్ళని నేను ఇందాక చెప్పినట్టుగానే ఎన్నిసార్లు కలవాలి, ఎవరెవరు కలవాలి, ఎవరు ఎవరు.
హ్మ్. హ్మ్.